హాయ్ అండి, welcome back to Sridevi Gummadi. ఈ ఫ్రై చేయటం కోసం ముందుగా అరకప్పు పెసరపప్పును నానబెట్టుకుందాము. తర్వాత మిక్సీ జార్లో 10 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసి ఇలా మిక్సీ పట్టిన తర్వాత అరకప్పు పచ్చి కొబ్బరి వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకుందాము. తరువాత ఉల్లికాడలను శుభ్రంగా కడిగి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసిన తర్వాత కళాయిలో 2-3 స్పూన్స్ ఆయిల్ వేసి తిరగమాత గింజలు, ఎండుమిర్చి, పసుపు వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి వేగాక ఈ ఉల్లికాడలను వేసి కలిపి మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనిద్దాము. ఈలోపు పెసరపప్పును ఇలా ఉడికించి ఈ కూరలో వేసుకోవాలి. దీనిలోనే మిక్సీ పట్టిన పొడిని ఇంకా సరిపడా సాల్ట్ వేసి మంచిగా కలిపి మూత పెట్టి 5 నిమిషాలు మగ్గనిద్దాము. మీకు కారం సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చండి. అన్నంలోకి కాకుండా రోటీలోకి కూడా ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.